ప్రభుత్వ ఉద్యోగుల సహకార స్టోర్స్ లో పనిచేసినటువంటి విశ్రాంతి ఉద్యోగుల సమస్యల పరిష్కారం చేయాలని కోరుతూ ఈ రోజు కార్యాలయం ముందు శ్రీకాకుళంలో ధర్నా చేపట్టడం జరిగింది సిఐటి ఆధ్వర్యంలో. ఎందుకంటే గ- గత అనేక సంవత్సరాలుగా పనిచేసి రిటైర్మెంట్ అయినటువంటి ఉద్యోగుల సమస్యల్ని యాజమాన్యం పరిష్కారం చేయడం లేదు. రిటైర్మెంట్ అయిన వెంటనే గ్రాట్యుటీ, పిఎఫ్ బకాయిలు చెల్లించాలి. కానీ నేటికి ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు అవుతున్నప్పుడు కూడా నేటికి కూడా వాళ్ళ తాలూకు బకాయిలు చెల్లించలేదు. వెంటనే తక్షణమే అలాగే గ్రాట్యుటీ, అలాగే P F, group insurance, security deposit బకాయిలు వెంటనే చెల్లించాలి. లేకుంటే మాత్రం ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తాం. కలెక్టర్ గారు కూడా చెల్లించాలని చెప్పి ఆదేశాలు జారీ చేసినప్పుడు కూడా ప్రభుత్వ ఉద్యోగుల సహకార స్టోర్స్ తాలూకా యాజమాన్యం ఈరోజు మొండి వైఖరిగా అవలంబిస్తా ఉంది. ఇప్పటికైనా సమస్య పరిష్కారం చేయకపోతే ఈ పోరాటాన్ని నిరాహార దీక్షల రూపంలో, ఇతర రూపాల్లో దశల వారీగా ముందుకు తీసుకెళ్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. నా పేరు సి చమ్మన్నాయుడు, సిఐటియు జిల్లా అధ్యక్షుడు. గ్రాట్యుటీ, పిఎఫ్ వెంటనే చెల్లించాలి. సెక్యూరిటీ డిపాజిట్ వెంటనే చెల్లించాలి. ఇన్సూరెన్స్ బకాయిలు వెంటనే చెల్లించాలి. విశ్రాంతి ఉద్యోగుల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. నశించాలి సహకార సొసైటీ యాజమాన్యం మొండి వైఖరి. ప్రభుత్వ ఉద్యోగుల సహకార సొసైటీలో పనిచేసి రిటైర్మెంట్ అయిన ఉద్యోగుల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. పెండింగ్ బకాయిలు వెంటనే చెల్లించాలి. గ్రాట్యుటీ వెంటనే చెల్లించాలి. పిఎఫ్ వెంటనే చెల్లించాలి. సెక్యూరిటీ డిపాజిట్ బకాయిలు వెంటనే చెల్లించాలి. దీర్ఘకాలంగా పెండింగ్ లో ఉన్న సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. గ్రాట్యుటీ, పిఎఫ్ దీర్ఘకాలంగా పెండింగ్ లో పెట్టడం అన్యాయం. దీర్ఘకాలంగా పిఎఫ్, గ్రాట్యుటీ పెండింగ్ లో పెట్టడం అన్యాయం. వెంటనే పిఎఫ్, గ్రాట్యుటీ చెల్లించాలి.
ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు సంవత్సరం నుంచి అప్లికేషన్లు ఇవ్వడం, కలెక్టర్ ఫిర్యాదు చేయడం, వీళ్ళ దగ్గరకు వచ్చి ఫిర్యాదు చేయడం నేటి పది నెలలు జరుగుతుంది. కానీ ఇక్కడ మేనేజరు మేము మా అధికారులు రాసాం, అటువంటి సమాధానం వస్తే చెప్తాను, అంతవరకు నేను చేయను అని రికార్డులు తారుమారు చేసి నాటకాలు ఆడుతున్నారు. ఈ నేపథ్యంలో సిఐటియుగా సిఐటి నేతృత్వంలో మా all pensioners and retired persons మద్దతుతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇంకొక పది రోజుల్లో కానీ సమస్యలు పరిష్కరించకపోతే రిలే నిరాహార దీక్షలు కానీ ధర్నాలు కానీ ఈ కార్యనిర్వహణగా చేస్తామని మరోసారి ఆ మేనేజ్మెంట్ తెలియజేస్తూ ఇంతటితో విరమిస్తున్నాను. నా పేరు Dantam Parvateesam, all pensioners and retired persons association జిల్లా అధ్యక్షుడు.
అధికారులు కళ్ళు తెరవాలి. నిద్రపోతున్న అధికారులు కళ్ళు తెరవాలి. రిటైర్ అయిన ఉద్యోగుల బకాయిలు వెంటనే చెల్లించాలి.
ఆదేశాలు అమలు చేయడం దుర్మార్గం. ఉద్యోగాలు చెల్లించాలని కట్టదే పనికొట్టు సహకార అధికారులు మార్చాలి. శోషణ చేసి రిటైర్ ఉద్యోగుల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. సెక్యూరిటీ డిపాజిట్ బకాయిలు వెంటనే చెల్లించాలి. గ్రాట్యుటీ బకాయిలు వెంటనే చెల్లించాలి. గ్రూప్ ఇన్సూరెన్స్ బకాయిలు వెంటనే చెల్లించాలి. రిటైర్ ఉద్యోగుల బకాయిలు.